హలో అండి, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో పిల్లలు కనుక ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా snacks చేసి పెట్టు మమ్మీ అని అడిగితే ఇంకేమీ ఆలోచించకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా స్పెషల్ స్నాక్స్ని చేసి పెట్టండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. సో ముందుగా నేనైతే ఇక్కడ రెండు చిన్న సైజు ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. సో దానిపైన ఉన్న స్కిన్ని మొత్తం పీల్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఆలు స్లైసర్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని ఆలులన్నింటిని కూడా చిన్న చిన్న స్లైసుల్లాగా కట్ చేసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆలు స్లైస్లు చాలా పలుచగా ఉండకూడదండి, అలా అని ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు. సో ఇప్పుడు ఈ వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ ఆలు స్లైస్లన్నింటిని కూడా ఉప్పు వేసుకున్న నీటిలో కొంచెం సేపు ఉంచాలి, అంటే ఒక్క 5 నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా చేయడం వలన ఆలు స్లైస్లు రంగు మారకుండా తెల్లగా ఉంటాయి. తర్వాత మనకు ఇంట్లో కనుక టూత్ పిక్స్ కనుక ఉన్నట్లయితే వాటికి ఈ వీడియోలో చూపించినట్లుగా ఆలు స్లైస్లన్నింటిని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఇలా టూత్ పిక్లకు గుచ్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర టూత్ పిక్స్ కనుక లేకున్నట్లయితే నో ప్రాబ్లం, ఆలు స్లైస్లన్నింటిని కూడా మనం చిప్స్లను ఏ విధంగా ఫ్రై చేసుకుంటామో సో అదే విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం కబాబ్ స్టిక్స్ అయితే చక్కగా సరిపోతుందండి. బట్ నా దగ్గర కబాబ్ స్టిక్స్ లేవు కాబట్టి ఇలా టూత్ పిక్స్లతో ఈ రెసిపీని చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కబాబ్ స్టిక్స్ కనుక ఉన్నట్లయితే మీరు దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలాగే మనకు కావాల్సినన్ని ఆలు స్లైస్లతో ఇలా చిన్నగా ఫ్లవర్స్ లాగా ఇలా టూత్ పిక్స్లకు గుచ్చుకున్న తర్వాత మనం దీన్ని డిప్ చేయడానికి పిండి మిశ్రమాన్ని కలుపుకుందాం. సో దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి half table spoon cornflour, half table spoon మైదా పిండి, పావు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని కాస్తంత ఫుడ్ కలర్ వేసుకొని, ఇది ఆప్షనల్ మనకు. తర్వాత కొన్ని నీళ్లు పోసుకుంటూ ఇలా పిండిని జారుగా కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదండోయ్, అలా అని మందంగా కూడా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ ఈ వీడియోలో చూపించినట్లుగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు స్టిక్స్లన్నింటిని కూడా ఇలా బాగా డిప్ చేసి వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. సో ఇలాగే ఆలు స్టిక్స్లన్నింటిని కూడా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో బాగా ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో 3 to 5 మినిట్స్కి మనకు ఇవి చక్కగా ఎర్రగా వేగిపోతాయండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట.
అండ్ నేను చేశానని చెప్పడం లేదు, కానీ వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిజానికి మనం దీన్ని ఆలూలతో తయారు చేసాం, బట్ దీని టేస్ట్ తినేటప్పుడు మనం చికెన్ పకోడీ తింటున్నామేమో అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. అండ్ ఇలా 3 to 5 minutes చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపైన మనకు నచ్చిన విధంగా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు, అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే చిటికెడు జీలకర్ర పౌడర్ని కూడా పైన చల్లుకోవాలి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నవి నేను పిల్లల కోసం చేశానండి. సో పిల్లలకు ఇలా స్టిక్స్ గుచ్చినవి ఇవ్వడం డేంజర్ కదా, సో వాళ్ళకు తెలియదు కదా, ఎక్కడైనా నోట్లో గుచ్చుకున్నా కూడా కష్టం అనేసి ఇలా పిల్లలకు విడిగా చేసి పెట్టాను. సో నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇక్కడ ఇష్టమైతే కాస్తంత నిమ్మకాయ రసం కూడా పిండుకొని తినవచ్చు. నిజంగా టేస్టీగా ఉంటాయి. ఇది తినేటప్పుడు మనం ఆలూ స్లైస్లను తింటున్నామా లేదా చికెన్ పకోడీ తింటున్నామా అన్నంత రుచిగా ఉంటుంది. అండ్ వీటిని తయారు చేయడం కూడా చాలా సులువు, జస్ట్ 15 మినిట్స్లో మనకు రెడీ అయిపోతాయి. సో గైస్, మరి నా రెసిపీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.